పౌరసత్వ సవరణ చట్టంను కేంద్ర ప్రభుత్వం ఈ రోజు నుండి అమల్లోకి తీసుకొచ్చింది. బిల్లు ఆమోదం పొందిన 4 ఏళ్ల తర్వాత చట్టరూపం దాల్చింది. ఈ చట్టం పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ల నుంచి డిసెంబర్ 31, 2014 సంవత్సరంలోపు దేశంలోకి వచ్చిన ముస్లిం మేతరులకు పౌరసత్వం ఇస్తోంది.
పౌరసత్వ సవరణ చట్టం CAA ఇప్పుడు ఈ అంశంపైనే సర్వత్రా చర్చ జరుగుతోంది. ఈ వివాదాస్పదమైన పౌరసత్వ సవరణ చట్టాన్ని అమల్లోకి తెస్తూ సోమవారం సాయంత్రం కేంద్ర ప్రభుత్వం నోటిఫై చేసింది. దీంతో 4 ఏళ్ల తర్వాత చట్టం వాస్తవ రూపంలోకి వచ్చింది. మరి అసలు CAA అంటే ఏంటి? అప్పట్లో నిరసనలు ఎందుకు జరిగాయి? పౌరసత్వ సవరణ బిల్లు CABని ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని NDA ప్రభుత్వం 2019లో పార్లమెంటులో ప్రవేశపెట్టింది. పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ దేశాలకు చెందిన ముస్లిమేతర వలసదారులకు భారతదేశ పౌరసత్వం కల్పించటమే CAB ముఖ్య ఉద్దేశం. 2014 డిసెంబర్ 31కి ముందు భారత్కు వలస వచ్చిన వారు ఇందుకు అర్హులు. ఈ అర్హత కేవలం హిందువులు, సిక్కులు, క్రైస్తవులు, జైనులు, పార్సీలు, బౌద్ధులకు మాత్రమే వర్తిస్తుంది. వీరంతా ఎలాంటి ధృవీకరణ పత్రాలు లేకున్నా పౌరసత్వం కోసం దాఖలు చేసుకోవచ్చు. ఆయా దేశాల్లో నుంచి భారత్కు వలస వచ్చిన ముస్లిమేతర వలసదారులకు ఈ చట్టం ద్వారా భారత పౌరసత్వం దక్కనుంది. ప్రక్రియ అంతా ఆన్లైన్లోనే జరుగుతుంది. అయితే 2019 డిసెంబర్లో పౌరసత్వ సవరణ చట్టం CAA ఆమోదం పొందింది. ఆ తర్వాత రాష్ట్రపతి సమ్మతి కూడా లభించింది. కానీ ఇంతవరకు కూడా దీనిపై నిబంధనలు రూపొందించకపోవటం వల్ల ఈ చట్టం అమల్లోకి రాలేదు. తాజాగా కేంద్ర ప్రభుత్వం నోటిఫై చేసింది. చట్టం అమల్లో ఎప్పుడు ఏం జరిగింది? పౌరసత్వ సవరణ చట్టం 1955కి 2019లో సవరణ చేసిన కేంద్రం, 2016లో పౌరసత్వ సవరణ బిల్లు తీసుకొచ్చిన కేంద్రం, 2019లో ఆమోదం పొందిన బిల్లు, ఇప్పటి వరకు నిబంధనలను ప్రకటించని కేంద్రం. లోక్సభ ఎన్నికల ముందే ఈ చట్టం తీసుకొస్తామని చెప్పిన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, దేశ విభజన జరిగినప్పుడు పొరుగు దేశంలో వేధింపులకు గురవుతున్న మైనార్టీల కోసం కాంగ్రెస్ పార్టీ పౌరసత్వం కల్పిస్తామన్న వాగ్దానం చేసింది. కానీ అమలు చేయలేదు, చట్టం తీసుకురాలేదు. ఉమ్మడి పౌరసత్వ సవరణ చట్టం వల్ల ఎవరికీ ఎటువంటి ఇబ్బందులు ఉండవు. 2014 డిసెంబర్ 31 కంటే ముందు పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ నుంచి వచ్చిన హిందువులు, క్రైస్తవులు, సిక్కులు, జైనులు, బౌద్ధులు, పార్సీలకు వర్తించనున్న CAA.